ఓం సాయిస్తర్ ఓం సాయిస్టర్ ఓం మాస్టర్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఆరవ తేదీ మిత్రులారా ఈరోజు కృష్ణాష్టమి కృష్ణాష్టమి సందర్భంగా బాబా సమాధి మందిరంలో బాబాతో పాటు శ్రీకృష్ణ శ్రీకృష్ణహరమాత్మని కూడా ఉంచారు

కారి కాదా దరిగు తు నది అరే ఛోడియే ఛోడి మాండా పంలో ములాత్తో వార్ కావార్ కారియు తోను ఆప్ తోను తోను మారియు తోను తోను మారియ� మరొకసారి బాబా చరణాలకు సరస్వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుభవిస్తారు శ్రీ శ్రీగురు చరణం శరణం